నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, machilipatnam బచ్చుపేటలో వేంచేసిన శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానంలో స్వామివారి కళ్యాణ మహోత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. ఉత్సవాలలో భాగంగా మంగళవారం ఉదయం, సాయంత్రం నిత్యోపాసనము, బలిహరణములు, రాత్రి ఏడు గంటలకు బచ్చుపేట శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మంటపము ప్రాంగణము నందు ఎదుర్కోలు మహోత్సవము జరిగింది.
నీళ్లు వదిలిపెట్టండి. సర్వేభ్యః సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. భ్రమరాంబ మల్లేశ్వర స్వామినే నమః. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
అట్లాగే ఇవన్నీ పక్కన పెడితే వీళ్ళు వాళ్ళకు ఉండేటువంటి వాళ్ళు అడుగుతూ ఉంటే అమ్మాయి కోరికలు అమ్మాయికి ఉంటాయి. అబ్బాయి ఆరు అడుగులు ఉండాలనో నాలుగు ఆ రూపం ఇలా ఉంటే బాగుంటుంది అనే అటువంటిది కన్యా వరయతే రూపం అన్నారు. అమ్మాయి ఏం చూస్తుందంటే అటువంటి వరుణ్ణి వివాహం చేసుకో.
జోసిలవారితోటలోని సీతారాముల విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమంలో భాగంగా మంగళవారం రాత్రి గూడూరు మండలం శారదాయపేటకు చెందిన సీతారామ భక్త సమాజం కళాకారులు మృదు మధురంగా ఆలపించిన భక్తి గీతాలు భక్తులను ఆకట్టుకున్నాయి. గూడవల్లి కృష్ణార్జునరావు లక్ష్మీప్రసన్న భక్తి గీతాలకు బత్తిన నాగభూషణం కీబోర్డుపై, గుడిసేవ రాధాకృష్ణ డోలక్పై సహకరించారు. ఈ కార్యక్రమాలను ఆలయ కమిటీ అధ్యక్షుడు గొర్రె హరిబాబు, ఉపాధ్యక్షుడు పుప్పాల శివకుమార్, సెక్రటరీ సత్యనారాయణ పర్యవేక్షించారు. ఈ కార్యక్రమాల్లో మంత్రి కొల్లు రవీంద్ర, టీడీపీ నాయకుడు కొనకళ్ల బుల్లయ్య తదితరులు స్వామివారిని సందర్శించారు. ఘనపాఠి విష్ణుభొట్ల సూర్యనారాయణ శర్మ తదితరులు పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి, senior civil judge K V Ramakrishnaiah సూచించారు. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో పట్టణంలోని భట్ట జ్ఞానకోటయ్య జిల్లా పరిషత్ హైస్కూల్లో మంగళవారం న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో రామకృష్ణయ్య మాట్లాడుతూ చట్టాలపై అవగాహన లేనందునే చాలామంది న్యాయం పొందలేకపోతున్నారన్నారు. కాగా ఫోక్సో చట్టం, బాల్య వివాహాల నిరోధక చట్టం, మోటారు వాహనాల చట్టం తదితర చట్టాలపై రామకృష్ణయ్య విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సదస్సులో న్యాయవాది చీలి ముసలయ్య, ఎంఈఓ రెండు హరనాథ్, హెచ్ఎం అద్దంకి అశోకుమార్, ఇన్ఛార్జి హెచ్ఎం బూసం తీర్థావతి, స్టాఫ్ సెక్రటరీ ఉమామహేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
machilipatnam నగరంలో మంగళవారం పలుచోట్ల డ్రైన్లపై ఉండే ఆక్రమణలను మున్సిపల్ అధికారులు తొలగించారు. కాగా చింతచెట్టు సెంటర్ వద్ద ఒక వైసీపీ నాయకుడి బడ్డీ తొలగించేందుకు వచ్చిన సందర్భంలో వైసీపీ నాయకులు అడ్డుపడ్డారు. మున్సిపల్ మాజీ చైర్మన్ షేక్ సిలార్ దాదా, పేర్ని కిట్టు, బొర్రా విఠల్, కార్పొరేటర్లు మేకల సుబ్బన్న, తాతారావు, మాజీ జడ్పీటీసీ లంకే వెంకటేశ్వరరావు, చిటికిన నాగేశ్వరరావు, రఫీలు అడ్డుపడటంతో బడ్డీని తొలగించలేదు. కాగా మెయిన్ రోడ్డులో డ్రైన్పై ఉన్న పలు బడ్డీలను మున్సిపల్ అధికారులు తొలగించారు. కాగా జవ్వారుపేటలో డ్రైన్పై ఉండే బడ్డీలను తొలగించారు. మున్సిపల్ కమిషనర్ బాపిరాజు ఆధ్వర్యంలో ఆక్రమణలు తొలగించే కార్యక్రమం కొనసాగుతోంది. మాజీ మంత్రి నడకుదిటి నరసింహారావు తల్లి నడకుదిటి ఈశ్వరి మీనాక్షి తొంభై నాలుగు మంగళవారం కన్నుమూశారు. ఇటీవల ఈశ్వరి మీనాక్షి అనారోగ్యానికి గురయ్యారు. ఈమెకు ముగ్గురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. వీరిలో నడకుదిటి నరసింహారావు, శేషగిరి మృతి చెందారు. కాగా మరో కుమారుడు నడకుదిటి అర్జున, కుమార్తెలు నాగమణి, కనకదుర్గలు భౌతిక కాయం వద్ద కన్నీరు మున్నీరయ్యారు. కాగా మంత్రి కొల్లు రవీంద్ర మేనత్త అయిన ఈశ్వరి మీనాక్షి మృతి చెందడంతో మంత్రి కొల్లు రవీంద్ర, ఆయన సతీమణి కొల్లు నీలిమతో పాటు పలువురు టీడీపీ నాయకులు, బంధువులు, స్నేహితులు భౌతిక కాయాన్ని సందర్శించి పూలమాలలు వేసి నివాళులర్పించారు. నాటుసారా నిర్మూలన కోసం నవోదయం రెండు సున్నా కార్యక్రమాన్ని మంగళవారం ప్రారంభించారు. బందరు మండలం పోలాటితిప్ప గ్రామంలో నాటుసారా నిర్మూలనపై ఎక్సైజ్ శాఖాధికారులు అవగాహన సదస్సు నిర్వహించారు. ఏఎస్సీ భార్గవ, సిఐ లక్ష్మణ్, ఎస్ఐలు రామశేషయ్య, ఎం రవి, కె నాగరాజులతో పాటు గ్రామ సర్పంచ్ మోకారాజు, పంచాయతీ కార్యదర్శి కె కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. టీచర్ల సీనియారిటీ జాబితాలపై దాదాపు నాలుగు వందలు మంది టీచర్లు తమ అభ్యంతరాలను తెలిపారు. టీచర్లు ఇచ్చిన అభ్యంతరాలపై డివైఓలు మంగళవారం నుంచి పరిశీలన కార్యక్రమం ప్రారంభించారు. డీఓ రామారావు పర్యవేక్షణలో ఉయ్యూరు డివైఓ పద్మారాణి, గుడివాడ డివైఓ రవికుమార్, machilipatnam డివైఓ శేఖర్ సింగ్లలో అభ్యంతరాలను పరిశీలిస్తున్నారు. ఉమ్మడి కృష్ణాజిల్లాలోని కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు జిల్లాలకు చెందిన పదకొండు వేల మంది టీచర్ల సీనియారిటీ లిస్టును ప్రకటించారు. దీనిపై నాలుగు వందలు మంది టీచర్లు వివిధ కారణాలతో అభ్యంతరాలు తెలుపుతూ అర్జీలు సమర్పించారు. దీనిపై డివైఓలు తీవ్రంగా పరిశీలిస్తున్నారు. కృష్ణా జిల్లాలో ఓపెన్ స్కూల్స్ పదవ తరగతి పరీక్షలకు హాజరయ్యే విద్యార్థుల ప్రశ్నాపత్రాలు మంగళవారం లేడీ అంప్తిల్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో స్ట్రాంగ్ రూంకు చేరుకున్నాయి. D R O K Chandrasekhar, D E O Ramarao, పరీక్షల అసిస్టెంట్ కమిషనర్ డేవిడ్లు గట్టి పోలీసు బందోబస్తు మధ్య ప్రశ్నాపత్రాలను భద్రపరిచారు. ఈ నెల పదిహేడవ తేదీ నుంచి ఇరవై మూడు కేంద్రాల్లో ఒక వెయ్యి ఎనభై ఏడు మంది అభ్యర్థులు ఓపెన్ స్కూల్స్ టెన్త్ క్లాస్ పరీక్షలకు హాజరవుతున్నారు. ఈ కేంద్రాలకు వేరుగా ఇరవై మూడు మంది చీఫ్ సూపరింటెండెంట్లు, డిపార్ట్మెంటల్ అధికారులను నియమించారు.
జగనన్న హౌసింగ్ కాలనీల్లో మౌలిక వసతులు కల్పించాలని సిపిఎం నాయకులు బి సుబ్రహ్మణ్యం, కొడాలి శర్మ డిమాండ్ చేశారు. ప్రజా సమస్యలపై మేకావారిపాలెంలో సిపిఎం నాయకులు పర్యటించారు. ఈ సందర్భంగా సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం జగనన్న హౌసింగ్ కాలనీ పేరుతో ఇళ్ల స్థలాలిచ్చారని, కొందరు అప్పులు చేసి ఇళ్లు నిర్మించుకున్నారని, ఆ కాలనీల్లో మౌలిక వసతులు లేవన్నారు. రోడ్లు, మంచినీరు, వీధి దీపాలు, చౌక డిపో ఏర్పాటు చేయాలన్నారు. ప్రభుత్వం వెంటనే రోడ్లు నిర్మించి వీధి దీపాలు, మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు సిహెచ్ జయరావు, ఎన్డీయూనస్ కిషోర్ తదితరులు పాల్గొన్నారు. పదవ తరగతి విద్యార్థులు ఆత్మవిశ్వాసంతో పరీక్షలు రాయాలని జిల్లా రెవెన్యూ అధికారి కె చంద్రశేఖర్, డీఈఓ రామారావులు అన్నారు. మానవత స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో machilipatnam లేడీయాంప్తిల్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి విద్యార్థులకు కెరీర్ గైడెన్స్ పై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో డిఆర్ఓ చంద్రశేఖర్ మాట్లాడుతూ పరీక్షలు రాసే సమయంలో ఏ విధమైన మానసిక ఒత్తిడులకు గురికాకూడదన్నారు. తేలిగ్గా అరిగే ఆహారాన్ని తీసుకోవాలన్నారు. డీఈఓ రామారావు మాట్లాడుతూ పరీక్షల సమయంలో రాత్రి వేళ తగినంత నిద్రపోవాలన్నారు. ఎక్కువ మార్కులు సాధించే విద్యార్థులకు ప్రోత్సాహకాలు ఉంటున్నాయన్నారు.
చదువుతో పాటుగా ఆ స్థాయికి తీసుకెళ్ళడానికి ఇవి ఉంటేనే డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ రీచ్ కాగలరు.
కృష్ణాజిల్లాను గత విద్యా సంవత్సరం కంటే అధిక శాతం ఉత్తీర్ణత సాధించేందుకు విద్యార్థులను ప్రోత్సహించాలన్నారు.
చదువు ఒక్కటే మీకు ఆరు వందలకు ఐదు వందల తొంభై తొమ్మిది వచ్చినా మీ గోల్ రీచ్ అవుతారా లేదా అనేది కొంతవరకు సందేహమే, సంశయమే.
ప్రముఖ విద్యావేత్త రిటైర్డు ప్రిన్సిపాల్ కె విజయ్ కుమార్ పరీక్షలు రాయడంలో మెళకువలు తెలిపారు.
కానీ దానితో పాటు ఈ మల్టిపుల్ టాలెంట్, మల్టిపుల్ స్కిల్స్ కనుక మీరు డెవలప్ చేసుకుంటే నూటికి నూరు పాళ్ళు, నూటికి వెయ్యి పాళ్ళు కూడా మీరు డెఫినెట్గా ఆ స్థాయికి వెళ్తారు.
దస్తూరీ చక్కగా ఉంటే జవాబు పత్రాలు వాల్యూ చేసే ఉపాధ్యాయులకు తేలిగ్గా అర్థమవుతుందని, అందువల్ల సరైన మార్కులు సాధించగలుగుతారన్నారు.
సో అందరూ కూడా మరి రేపు రాబోయే ఎగ్జామ్స్ లో ఆల్రెడీ మనం వెల్ ప్రిపేర్డ్.
మానవత స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడు, స్టార్ కళాశాల అధినేత పి శ్రీరామ్ అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమంలో ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది తరగతుల విద్యార్థులకు మెడల్స్, సర్టిఫికెట్లు, విలువైన సాహిత్యాన్ని అందచేశారు.
ఎంతమంది ఉన్నారు ఇక్కడ టెన్త్ క్లాస్ పిల్లలు? Very good. So hundred percent hundred percent result మీరు అందరూ కూడా తీసుకురావాలి.
ఈ కార్యక్రమంలో లేడియాంప్తిల్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
సో మీరందరూ కూడా ఇప్పుడున్న నైన్త్ క్లాస్ పిల్లలకి ఒక రోల్ మోడల్గా మీ ఒక టార్గెట్, మీ టార్గెట్ని రీచ్ అవ్వాలి అని అంటే వాళ్ళకి ఆ టార్గెట్ ఫిక్స్ చేయాలంటే మీరు ఫిక్స్ చేయాలన్నమాట. ఇదేంటి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ముందర ఏ ఒక్క పిల్లవాడు కూడా పిల్ల కూడా తప్పడానికి లేదు. ఎందుకంటే పది సంవత్సరాల మీ తల్లిదండ్రుల శ్రమ, పది సంవత్సరాల మీ కృషి ఈరోజు పదో తరగతి ఎగ్జామ్ అనేది. పదో తరగతి ఎగ్జామ్ అనేది మీ లైఫ్లో ఒక బ్రేక్ ఈవెన్ పాయింట్. పదో తరగతి ఎగ్జామ్ మీరు పాస్ అయ్యి దానిలో కూడా
అన్ని స్కూల్స్లో కూడా పిల్లల్ని ఆ, ఎలా అయితే మనం Motivate చేస్తారు.
Responding sir.
దానికి సహకరిస్తూ కలెక్టర్ గారు చెప్పిన అరవై కథలు అంటే సక్సెస్ స్టోరీస్ అన్నమాట.
Yes sir, yes.
అవన్నీ సక్సెస్ స్టోరీస్, రియల్ స్టోరీస్. అప్పుడప్పుడు సినిమాలు తీస్తుంటారు కదా, రియల్ స్టోరీలే సినిమా తీస్తుంటారు. అలాంటి రియల్ స్టోరీ, రియల్గా జరిగిన వారి చరిత్ర చదివితే మనకు మోటివేషన్ అవుతారు. దాంట్లో చాలామంది ఇప్పుడు కూడా బతికే ఉన్నవాళ్ళు, సక్సెస్ఫుల్ పర్సన్స్. అది మరి ప్రత్యేకంగా కలెక్టర్ గారు అయితే.
machilipatnam బలరామునిపేటలోని మూడు స్తంభాల సెంటర్లో జరిగిన అగ్ని ప్రమాదంలోని బాధితులకు రెవెన్యూ అధికారులు సాయం అందించారు. కట్టుబట్టలతో సర్వం కోల్పోయిన మూడు కుటుంబాలకు మూడు వేల నగదు, ఇరవై ఐదు కిలోల బియ్యం, పంచదార, కందిపప్పు, గ్యాస్ బండలు అందజేశారు. ఈ కార్యక్రమంలో machilipatnam నార్త్ తహసీల్దార్ కార్యాలయం deputy tahsildar P Satyanarayana, P D S D T K Subhanbi, వీఆర్ఓలు రమాదేవి, సుబ్బారావు పాల్గొన్నారు. మచిలీపట్నంలో ఐదేళ్ల క్రితం చోరీకి గురైన వాహనాన్ని మంగళవారం ట్రాఫిక్ పోలీసులు అప్పగించారు. తెనాలికి చెందిన హోండా యాక్టివా స్కూటీ యజమానులకు స్కూటీని అప్పగించారు. ద్విచక్ర వాహనాన్ని తిరిగి పొందిన లక్ష్మీ పార్వతి దంపతులు ఆనందం వ్యక్తం చేశారు. Machilipatnam traffic C I Sivakumar, S I వెంకటేశ్వరరావులు ఈ కార్యక్రమం నిర్వహించారు. పిఠాపురంలో ఈ నెల పద్నాలుగున జరగనున్న జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ సభకు పార్టీ నాయకులు, కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ అభిమానులు తరలిరావాలని జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ పిలుపునిచ్చారు. మంగళవారం పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ శ్రేణులతో జరిగిన సమావేశంలో బండి రామకృష్ణ మాట్లాడారు. పెద్ద ఎత్తున పిఠాపురం వెళ్లేందుకు బస్సులు, కార్లు ఏర్పాటు చేశారన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పది లక్షల మంది హాజరవుతున్నారని, ఎవరికీ ఏ విధమైన ఇబ్బందులు లేకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు గడ్డం రాజు, వేణు, మహేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.